సంతోషం సగంబలం హాయి గవ్వమ్మా ఆ సంగీతం నీ తోడై నవ్వే నీకల్లలో లేదా జాబిలి నవ్వే ముంగిల్లలో రోజు దీపావళి సంతోషం సగం బలం హాయి గవ్వమ్మా ఆ సంగీతం నీ తోడై సగవి గువ్వమ్మా నవ్వి నీ కల్లలో లేదా ఆ నవ్వి ముంగిల్లలో రోజు దీపావళి ను పాపని ఆపితే రేపుటి వైపుగా నీ చూపు సాగదుగా నిన్నటి నీడలే కనుపాపని ఆపితే రేపటి వైపుగా నీ చూపు సాగదుగా కష్టం వస్తే కల్లా నీళ్ళు పెట్టుకుంటూ కాళ్ళు కడిగి స్వాగతించకు ఒక్క చిన్న నవ్వు నవ్వి సాగ నంపకుండా లేని పొని సేవ చేయకు మినుగురులా మిలమిల మెరిసే తరహాసం చాలు కదా ముసురుకునే నిసివిల విలవిలలాడుతూ పరుగులు తీయద నవ్వే నీ కళ్ళలో లేదా జాబిలి నవ్వే ముంగెల్లలో రోజు దీపావళి ఆశలు రేపిన అడి ఆశలు చూపినా సాగే జీవితం అడుగైనా గదుగా ఆశలు రేపిన అడి ఆశలు చూపిన సాగే జీవితం అడుగైనా గదుగా నిన్న రాత్రి పేరు కడలు నేడు తలుచుకుంటూ నిద్ర అనుకోగలమా ఎంత మంచి స్వప్నమైన అందులోనే ఉంటూ లేవకుండా ఉండగలమా కలలుగన్నవి కలలే అని తెలిసినదే తెలివమ్మా కలతలని నీ కిలకిలతో తరిమయ్యవి చిలకమ్మా నవ్వే నీ కళ్ళలో లేదా జాబిలి నవ్వే ముంగిల్లలో రోజు దీపావళి సంతోషం సగంబలం హాయ్ గనవమ్మా ఆ సంగీతం నీతోడై సగవి గు్వ సంతోషం సగం బలం హాయ్ గనవమ్మా ఆ సంగీతం నీతోడై సగవి గవ్వమ్మా